సుధా, మా దోస్తుగాళ్ళు వచ్చిల్లట, స్టేషన్ పోయి తీసుకొత్తా. కూల్ డ్రింక్ తెచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టినా, చికెన్ తెచ్చి కిచెన్ లో పెట్టినా, కూర మొత్తం అండు. సగం పక్క పెట్టినా, పక్క వాళ్ళకి ఇచ్చినా, ఇలాంటి కథలు చెప్పకు. అసలే నీ పిసిని కొట్టేశాలు నాకు తెలుసు.
నేనేం చేశానండి? ఎప్పుడు చూడు నన్నే అంటారు.
పోయిన వారం మా చుట్టాలత్తాలని కిలో చికెన్ తెచ్చిన, అలా సగం తీసుకుపోయి పక్కోళ్ళకి ఇచ్చినావు.
నేనేమైనా ఉత్తగానే ఇచ్చిందా? పైసలు ఇస్తేనే కదా ఇచ్చింది.
అదే నేను చెప్పేది, వండమని నీకిస్తే మా ఆయన కోళ్ళ ఫామ్ పోయి తెచ్చిండు, కూర మంచిగుంటదని చెప్పి 100 రూపాయలు 200 తీసుకున్నావట.
మరి పుణ్యానికి ఇస్తారా అండి? ఎండల పోయి వచ్చింది మీరు, రానిపోని ఛార్జీలు తీసుకోవద్దా?
అయినా వండమనిత్తే వాళ్ళకెందుకు ఇచ్చినవే నువ్వు?
మీ చుట్టాలు నలుగురు వస్తారన్నావు, ఇద్దరే వచ్చిళ్ళు. ఖరాబ్ చేసడానికని తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చిన, నాదా తప్పు?
అది కాదే, వాళ్ళిద్దరు వస్తారని వాళ్ళు వచ్చే వరకు నాకే తెలియదు, వాళ్ళు రాకముందుకే తీసుకుపోయి ఎట్లా ఇచ్చినావు?
అంటే అది.
సరే టైం అవుతుంది, నేను పోయి మా దోస్తుగాళ్ళని తీసుకొస్తా, వచ్చేలోపు మంచిగా అండి పెట్టు. సుధా ఉన్నావా?
చెప్పక్క.
మా ఇంటికి చుట్టాలు వచ్చిళ్ళు, మా ఆయన బండి ఖరాబ్ అయింది. ఒకసారి మీ ఆయన బండి ఎత్తే మా పోరడు చికెన్ తీసుకొచ్చి ఇస్తాడు.
అర్రే, ఇంతకుముందే వాళ్ళ దోస్తులు వచ్చిల్లని స్టేషన్ కాడికి పోయొత్తాను పోయిండక్క.
అయ్యో ఎట్లనో ఏమో ఇప్పుడు, వాళ్ళు అసలే దూరం నుంచి వచ్చిళ్ళు.
నువ్వేం కంగారు పడకక్క, మా ఆయన చికెన్ తెచ్చిండు, అలా సగం ఇత్తతి.
అమ్మయ్యా, ఇప్పుడు చికెన్ ఎట్లని చాలా కంగారు పడ్డా, సమయానికి నువ్వు ఇస్తాను. థమ్స్అప్ తెద్దామని పోతే మన సందు చివర కిరాణా కొట్టోడు షాప్ బంద్ చేసి ఉన్నది, అది కూడా ఉంటాయిపో.
థమ్స్అప్ కూడా ఉన్నదక్క, అది కూడా తీసుకొచ్చి తాగు. తీసుకో అక్క, chicken Thums Up.
Thank you Sudha, సమయానికి ఇచ్చావు. ఇంటి పోయి డబ్బులు తీసుకొస్తా, ఒక 100 రూపాయలు ఎక్కువనే ఇస్తా.
అమ్మయ్యా, ఇవాళ ఒక 200 లాభం.
సుధా.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నా చెల్లమ్మ.
బాగున్నా చెల్లమ్మ.
సుధా, కూల్ డ్రింక్ తీసుకురాపో.
ఎండల పడొచ్చారు, కూల్ డ్రింక్ ఎందుకండి, నిమ్మరసం తీసుకొస్తా, చల్లగా చలవ చేస్తుంది.
నిమ్మరసం తాగ్గానే కడుపు మొత్తం చల్లగైందిరా.
కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం వడ్డిస్తా.
1 hour later. చెల్లెమ్మ, వంటలైతే సూపర్ చేసినావు. ఆ చికెన్ పకోడైతే నోట్లు వేసుకుంటూనే కరిగిపోయింది అనుకో. అవునరా, చికెన్ పకోడీ గురించి అయితే మాటలు చెప్పలేం. సరే వెళ్ళొస్తాం చెల్లెమ్మ.
వెళ్ళొస్తాం చెల్లమ్మ.
చూసారా అండి, అట్లుంటది మన చేతి వంట.
ఆ ఒప్పుకుంటాలే బాగా చేసావని. సరే నువ్వు వెళ్ళి ఓ గ్లాసులో థమ్స్అప్ పోసుకొని రాపో.
ఇంతకు ముందే నిమ్మకాయ నీళ్లు తాగారు కదండి.
అది దాగి గంట అయిందే, నువ్వు పోయి తీసుకొని రాపో.
అంటే కూల్ డ్రింక్ లేదండి.
కూల్ డ్రింక్ లేకపోవడం ఏంటే, పొద్దునే కదా తెచ్చింది.
ఇదిగో సుధా, పొద్దున చికెన్ కూల్ డ్రింక్ ఇచ్చావు కదా, సమయానికి సహాయం చేసావమ్మా.
ఒసే పొద్దున్నే చిలక్కి చెప్పినట్టు చెప్పా కాదే మొత్తం వండమని, పైగా కూల్ డ్రింక్ కూడా ఇచ్చావట.
అంటే 200 లాభం వస్తుంది అని ఇచ్చానండి.
నువ్వు నీ పిసిని కొట్టేశాలు. అవును నాకు డౌటే, సగం చికెన్ వాళ్ళకిస్తే అంత కర్రీ చేసి చికెన్ పకోడీలా చేసావు?
మీరు తిట్టానంటే చెప్తా.
అగోరించావులే ఏడు.
3 నెలల క్రితం మా ఇంటి దగ్గర చికెన్ పచ్చడి తెచ్చిన కదా.
ఆ తెచ్చినావు.
అది ఎలాగో మనం తింటలేం కదండి, ఖరాబ్ అయితే అని వేడి నీళ్ళలేసి మెత్తయినాక నూనెలేసి చికెన్ పకోడీ చేశానండి.
ఆ?
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.